ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన స్థానికులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నాము. మీరు అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలు లేదంటే అసౌకర్యాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ ప్రయత్నాల ఫలితాలు మీకు అనుకూలంగానే ఉండే అవకాశం ఉంది. మీరు మీ కార్యాలయంలోని వాతావరణానికి అనుగుణంగా మారితే మరియు తదనుగుణంగా పనిచేస్తే మీరు సానుకూల ఫలితాలను ఆశించవచ్చు. ఈ సమయంలో మీ ఆదాయం బాగుంటుంది. అంటే మీరు డబ్బును కూడా ఆదా చేసుకోగలుగుతారు. ఆస్తి, స్థిరాస్తి మరియు వాహనాలకు సంబంధించిన విషయాలు సగటు ఫలితాలను ఇస్తాయని అంచనా వేస్తుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం విద్య విజయానికి అనుకూలంగా మరియు మద్దతుగా కనిపిస్తుంది. ప్రేమ మరియు వివాహం దృక్కోణం నుంచి ఈ దశ వృషభ రాశి స్థానికులకు విజయాలు మరియు సంతృప్తిని తెచ్చే అవకాశం ఉంది. కుటుంబ జీవితానికి సంబంధించినంత వరకు ఇంట్లో శాంతి మరియు సామరస్యం ప్రబలంగా ఉంటుందని భావిస్తున్నారు. ఆరోగ్యపరంగా మీరు మీ శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకుంటే మీ ఆరోగ్యం మంచి స్థితిలో ఉండే అవకాశం ఉంది. మీకు ఏదైనా చెడు జరుగుతుంది అనిపిస్తే దాని యొక్క పరిహారం కోసం మీరు మీ మెడలో వెండి గొలుసు ధరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.